ఎండాకాలంలో పిసినారి ఇంట్లో చుట్టాల కష్టాలు. పక్షుల గ్రామం. మే నెల మండుటెండలు. సూర్యుడు నిప్పులు కురిపిస్తున్నాడు. ఉదయం 10 గంటలకే రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. చెట్ల ఆకులు కూడా వాడిపోయి వేలాడుతున్నాయి. కాని మన చిచ్చుకాకి ఇంట్లో మాత్రం కరెంటు మీటర్ గిరగిరా తిరుగుతోందని భయంతో ఫ్యాన్లు బంద్ చేసున్నాయి. చిచ్చుకాకి చేతిలో ఒక పాత విసనకర్ర పట్టుకుని చెమటలన్నీ తుడుచుకుంటూ సోఫాలో కూర్చుంది. పక్కనే చిన్నుకాకి పుస్తకం పట్టుకుని చదవలేక ఉక్కపోతతో అటూ ఇటు దొర్లుతున్నాడు.
అమ్మో ప్లీజ్ అమ్మా, ఫ్యాన్ అయ్యవా, నాకు ఊపిరి ఆడటం లేదు. కనీసం 1వ నెంబర్లో అయినా పెట్టు.
ఒరే చిన్నగా, ఫ్యాన్ వేస్తే గాలి వస్తుంది కానీ ఆ తర్వాత కరెంటు బిల్లు చూస్తే నాకు హార్ట్ అటాక్ వస్తుంది. ఈ మాత్రం వేడిని తట్టుకోలేకపోతే ఎలా? ఇది సౌత్ బాత్ అనుకో, ఫ్రీగా స్లిమ్ అవుతావు.
నేను ఇప్పటికే స్లిమ్గా ఉన్నానమ్మా, ఇంకా స్లిమ్ అయితే గాలికి ఎగిరిపోతాను.
సరిగ్గా అప్పుడే తలుపులు చప్పుడయ్యింది. బయట తుని పిచ్చుక, బుజ్జి పిచ్చుక, చోటు చిలుక, బన్ను చిలుక ఉన్నారు. వాళ్ళు ఎండకి ఎర్రగా కందిపోయి ఆయాసపడుతూ ఉన్నారు. చిచ్చుకాకి గుండె బాదుకుంటూ,
అమ్మా దండయాత్ర, ఈ ఎండలో వీళ్ళకేం పని లేదా? నా ఇంటికి ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు వీళ్ళకి ఫ్యాన్ వేయాలి, చల్లటి నీళ్ళు ఇవ్వాలి, నా బడ్జెట్ బద్దలవ్వాల్సిందేనా?
అమ్మయ్య, చుట్టాలు వచ్చారు, ఇప్పుడు ఖచ్చితంగా ఫ్యాన్ వేయాల్సిందే.
షా, నువ్వు నోరు విప్పితే చంపేస్తా. ఫ్యాన్ చెడిపోయిందని చెప్పు, అర్థమైందా?
చిచ్చుకాకి అయిష్టంగానే తలుపు తీసింది. అమ్మమ్మమ్మమ్మ, ఏంటి చిచ్చు ఈ ఎండ, ప్రాణం పోయేలా ఉంది. కాసేపు మీ ఇంట్లో తలదాచుకుందామని వచ్చాం, మా ఇంట్లో కరెంటు పోయింది. అవును చిచ్చు, మా బన్నుగాడికి వడదెబ్బ తగిలేలా ఉంది, కొంచెం చల్లటి నీళ్లుంటే ఇవ్వవా? చిచ్చుకాకి నటిస్తూ,
అయ్యయ్యో రండి రండి, మా ఇంట్లో కూడా కరెంట్ లేదు అని చెప్పలేను కానీ ఫ్యాన్ మోటార్ పోయింది, కాలిపోయింది. పొద్దున్నే రిపేర్కి ఇచ్చాను, అందుకే మేము కూడా ఇలా సెగలు కక్కుతున్నాం.
అత్త పైన ఏసీ ఉంది కదా, అదయ్యొచ్చు కదా.
అదా, అది కేవలం షోకేస్ పీస్ బుజ్జి. దాని రిమోట్ లో బ్యాటరీలు లేవు. బ్యాటరీలు కొనాలంటే షాప్కి వెళ్ళాలి, షాప్కి వెళ్ళాలంటే ఎండలో వెళ్ళాలి, అందుకే వెయ్యలేదు.
అందరూ విసుగ్గా సోఫాలో కూర్చున్నారు. ఇల్లు ఉక్కపోతతో నరకంలా ఉంది. చిచ్చుకాకి అందరికీ తలా ఒక తాటి ఆకిచ్చింది.
ఇదిగోండి ఎకో ఫ్రెండ్లీ ఫ్యాన్స్, మీరే విసురుకోండి, చేతులకి ఎక్సర్సైజ్ అవుతుంది, గాలి కూడా వస్తుంది.
అంటే మాకు దాహంగా ఉంది, చల్లటి నీళ్ళు ఇవ్వండి ప్లీజ్.
చిచ్చుకాకి మళ్ళీ గొంతు సవరించుకొని,
చల్లటి నీళ్ళ? అయ్యో బన్ను, ఈ ఎండలో చల్లటి నీళ్లు తాగితే గొంతు పట్టేస్తుంది, టాన్సిల్స్ వస్తాయి. డాక్టర్లు ఏం చెప్తున్నారో తెలుసా? సమ్మర్లో వేడి నీళ్లే అమృతమని. అందుకే నేను మీ ఆరోగ్యం కోసం వేడి వేడి నీళ్లు కాచి తెస్తాను.
అందరూ భయంతో, వద్దు బాబోయ్, ఈ ఎండకి వేడి నీళ్లు తాగితే పేగులు కాలిపోతాయి అని అంటారు. పోనీ కుండలో నీళ్లు ఉన్నాయా చిచ్చు? అవి చాలు,
ఆ కొండకి చిల్లు పడింది తుని, నీళ్ళన్నీ కారిపోయాయి. అందుకే బిందెలో నీళ్లే ఉన్నాయి. అవి కొంచెం గోరువెచ్చగా ఉంటాయి, అడ్జస్ట్ అవ్వండి.
చిచ్చుకాకి వంటింట్లోకెళ్లి వేడిగా ఉన్న కుళాయి నీళ్లు బాటిల్లో పట్టి తెచ్చింది. దాహం వేస్తున్నా సరే ఆ వేడి నీళ్లు తాగలేక పిల్లలు ముఖాలు చిట్లించుకున్నారు. మధ్యాహ్నం 1 గంట. ఎండ ఇంకా పెరిగింది. అందరికీ ఆకలేస్తుంది. చిచ్చుకాకి టెన్షన్ మొదలైంది. చిచ్చుకాకి తన మనసులో,
ఆ వీళ్ళు ఇప్పుడే వెళ్ళేలా లేరు, భోజనం టైం అయింది. ఇప్పుడు వీళ్ళకి అన్నం పెడితే నా రేషన్ మొత్తం ఖాళీ అవుతుంది. ఏదో ఒక ప్లాన్ వెయ్యాలి, వీళ్ళు తక్కువ తినేలా చెయ్యాలి.
చిచ్చుకాకి,
ఆ ఫ్రెండ్స్, మీరు వచ్చారు కదా, భోజనం చేసి వెళ్ళండి. నేను ఈరోజు స్పెషల్గా ఆవకాయ అన్నం చేశాను. ఈ ఎండకి కారంగా తింటేనే బాగుంటుంది.
ఉట్టి ఆవకాయేనా? పెరుగు లేదా చిచ్చు?
ఆ పెరుగా? అయ్యో, పొద్దున్నే పిల్లొచ్చి పాలన్నీ తాగేసింది, అందుకే పెరుగు తోడుకోలేదు. ఆవకాయలో నెయ్యి వేస్తానులేండి.
నిజానికి నూనె వేస్తుంది.
అద్భుతంగా ఉంటుంది.
చిచ్చుకాకి వంటింట్లోకెళ్ళి అన్నంలో చాలా ఎక్కువగా కారం, ఆవకాయ కలిపింది. ఉప్పు కూడా దట్టించింది. ఎందుకంటే కారంగా ఉంటే ఎవరూ ఎక్కువ తినలేరు కదా, నీళ్లు కూడా లేవు కాబట్టి త్వరగా లేచేస్తారు అని ఆమె ప్లాన్. అందరూ ఆశగా కూర్చున్నారు. చిచ్చు వడ్డించింది. బుజ్జి పిచ్చుక ఒక ముద్ద తిని, అమ్మా మంట మంట, నోరు కాలిపోతుంది అత్త, ఇంట్లో మిరపకాయల పొడి మొత్తం కుమ్మరించావా ఏంటి?
అమ్మో, నా కళ్ళల్లో నుండి నీళ్ళు వస్తున్నాయి. ఇది అన్నం కాదు, నిప్పు.
బాబోయ్, చాలా కారంగా ఉంది చిచ్చు, కనీసం మంచినీళ్ళైనా ఇవ్వవా?
అయ్యో, కారంగా ఉందా? నేను మామూలుగానే వేశానే. సరే, నీళ్లు తెస్తానుండు.
చిచ్చుకాకి మళ్ళీ ఆ వేడి నీళ్లే తెచ్చిచ్చింది. కారానికి వేడి నీళ్లు తోడైతే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అందరూ అంటూ మంటతో అల్లాడిపోయారు. మహిగ్రద్ద కోపంగా,
చిచ్చు, నీ పిసినారితనం తగలడా. ఫ్యాన్ లేదు, చల్లటి నీళ్లు లేవు, కనీసం తినడానికి మంచి తిండి కూడా లేదు. మమ్మల్ని చంపడానికి పిలిచావా?
అదేంటి మహిగారు అలా అంటారు? ఉన్నంతలో పెడుతున్నాను కదా.
పరిస్థితి ఇలా ఉండగా అక్కడికి లూసీ పావురం మరియు కుహుబాతు వచ్చారు. వాళ్ళిద్దరూ చాలా కూల్గా చేతిలో ఐస్ క్రీమ్స్ పట్టుకుని వచ్చారు. హలో ఎవరిబడి, ఏంటి అందరూ చెమటలు కక్కుతున్నారు? చిచ్చు ఇంట్లో పవర్ లేదా?
మేము ఇప్పుడే కూల్ జోన్ నుండి వస్తున్నాం. అక్కడ ఏసీలో కూలర్లు అన్ని ఆన్లో ఉన్నాయి, ఫుల్ చిల్లా.
అంటే మాకు కూడా ఐస్ క్రీమ్ కావాలి, ఇక్కడ నరకంలో ఉన్నాము.
చిచ్చుకాకి ఐస్ క్రీం చూడగానే లొట్టలేస్తూ,
ఆ లూసి, నాకు కూడా ఒకటి ఇవ్వవా, గొంతు ఎండిపోతుంది.
సారీ చిచ్చు, ఇవి కాస్త కాస్ట్లీ, ఫ్రీగా ఇవ్వలేం. అయినా నువ్వు పిసినారివి కదా, నీకివి నచ్చవు. మహీగ్రద్ద గారికి ఒక ఆలోచన వచ్చింది. చిచ్చుకి బుద్ధి చెప్పడానికి ఇదే సరైన సమయం అని అనుకున్నారు. ఆయన కుహుబాతుకి కన్ను గీటారు.
కుహు, ఇక్కడ వాతావరణం చాలా ప్రమాదకరంగా ఉంది. ఈ వేడికి ఈ కారం తిన్నందువల్ల మనలో ఎవరికైనా హీట్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది.
కుహుబాతు వెంటనే అందుకొని,
అవును మహిగారు, నా స్టెథోస్కోప్ ఇవ్వండి, అందరినీ చెక్ చేస్తాను.
కుహుబాతు చిన్నుకాకిని పరీక్షించింది.
కుహుబాతు షాక్ అయినట్టు నటిస్తూ,
అమ్మా చిచ్చు, మీ వాడి గుండె వేగంగా కొట్టుకుంటుంది. బాడీ టెంపరేచర్ 105 డిగ్రీలుంది. వాడికి అర్జెంటుగా ఏసీ కావాలి, లేకపోతే ఫిట్స్ వచ్చేస్తాయి.
చిచ్చుకాకి భయంతో వణుకుతూ,
ఏంటి ఫిట్సా? అయ్యో నా కొడుకు, ఇప్పుడు ఏం చెయ్యాలి డాక్టర్? వెంటనే ఏసీ ఆన్ చేయాలి, చల్లటి ఫ్రూట్ జ్యూస్ అందించాలి, తాగించాలి. లేకపోతే నేను బాధ్యత వహించను. ఆసుపత్రికి తీసుకెళ్తే 50,000 ఖర్చు అవుతుంది. 50,000? అమ్మో, నా ఆస్తి మొత్తం పోతుంది. వద్దు వద్దు, ఇప్పుడే ఏసీ వేస్తాను.
చిచ్చుకాకి దిండు కింద దాచిన ఏసీ రిమోట్ తీసింది. టిక్ మని ఏసీ ఆన్ చేసింది. చల్లటి గాలి రావడం మొదలైంది. చిన్నుకాకి తన మనసులో,
అమ్మయ్య, డాక్టర్ అంటే పుణ్యమా అని బ్రతికాను.
అంతే సరిపోదు చిచ్చు, మిగతా వాళ్ళకి కూడా డేంజర్ గా ఉంది. తుని కళ్ళు తిరుగుతున్నాయి చూడు. అందరికి వెంటనే చల్లటి పానీయాలు కావాలి. నా దగ్గర జ్యూస్ లేదు, ఏం చెయ్యాలి?
పక్కన షాప్ నుండి ఆర్డర్ చెయ్యి, లేకపోతే అందరం ఇక్కడే స్పృహ తప్పి పడిపోతాం. అప్పుడు మా హాస్పిటల్ బిల్లులన్నీ నువ్వే కట్టాలి.
అందరి బిల్లులా? అమ్మ, లక్షలు అవుతుంది. సరే సరే, ఆర్డర్ చేస్తున్నా.
చిచ్చుకాకి ఏడ్చుకుంటూ ఫోన్ తీసి పక్కనున్న జ్యూస్ షాప్కి ఫోన్ చేసింది.
హలో, అర్జెంటుగా 8 గ్లాసుల మ్యాంగో జ్యూస్, ఒక ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ పంపించండి. బిల్లు ఎంతైనా పర్లేదు, ప్రాణాలు ముఖ్యం.
కాసేపట్లో జ్యూస్, ఐస్ క్రీం వచ్చాయి. ఇల్లంతా ఏసీ చల్లదనంతో కూల్గా ఉంది. అందరూ హాయిగా జ్యూస్ తాగుతూ ఐస్ క్రీం తింటున్నారు.
అబ్బా, ఇప్పుడు స్వర్గంలో ఉంది. Thanks అమ్మా.
చిచ్చు అంటే మీరు సూపర్. ఇందాక కారం పెట్టారు కానీ ఇప్పుడు కూల్ చేశారు.
చిచ్చు, చూసావా, నువ్వు మనసు విప్పి ఖర్చు పెడితే అందరూ ఎంత ఆనందంగా ఉన్నారు. ఈ మాత్రం కరెంటు బిల్లుకి భయపడితే ఎలా? చిచ్చుకాకి ఐస్ క్రీం తింటూ,
ఏం చెయ్యంతనే, 50,000 హాస్పిటల్ బిల్లు కంటే 500 రూపాయల జ్యూస్ బిల్లు బెటరే కదా, అందుకే చేశాను. అయినా ఈ ఐస్ క్రీమ్ చాలా బాగుంది, నా డబ్బులు వృధాగా పోలేదు.
మహీగ్రద్ద నవ్వుతూ,
నిజం చెప్పమంటావా చిచ్చు, ఎవరికి హీట్ స్ట్రోక్ రాలేదు. అదంతా నీ చేత ఖర్చు పెట్టించడానికని మేము ఆడిన నాటకం.
చిచ్చుకాకి షాక్తో నోరు తెరిచి,
ఏంటి నాటకమా? నన్ను మోసం చేశారా? అయ్యో నా డబ్బులు, నా ఏసీ బిల్లు. కానీ చిచ్చు, మేము అలా చేయకపోతే ఈ పాటికి నిజంగానే ఎవరికో ఒకరికి సీరియస్ అయ్యేది. ముఖ్యంగా మీ చిన్నుగాడికి. వాడు ఎండని అసలు తట్టుకోలేకపోతున్నాడు. డబ్బు కంటే ఆరోగ్యం ముఖ్యం కదా.
చిచ్చుకాకి తన కొడుకు వైపు చూసింది. వాడు ఎంతో ఆనందంగా చురుగ్గా ఐస్ క్రీం తింటున్నాడు. ఇందాకటి నీరసం లేదు. అది చూసి ఆమె మనసు కరిగింది.
నిజమే డాక్టర్, వాడు సంతోషంగా ఉంటే చాలు. నా డబ్బులు పోతే పోయాయి. ఈ రోజుకి మీరే గెలిచారు.
గెలుపు ఎవరిదైనా ఎంజాయ్మెంట్ మాత్రం అందరిది. చిచ్చు, ఇంకోసారి పిసినారితనం చేస్తే మేమందరం వచ్చి నీ ఇంట్లోనే పడుకుంటాం ఏసీ వేసుకుని.
ఆ వద్దు బాబాయ్, ఇకపై వచ్చిన వాళ్ళని మంచినీళ్ళు మజ్జిగ ఇస్తాను, కానీ ఏసీ మాత్రం ఎమర్జెన్సీ.
అందరూ పగలబడి మరీ నవ్వారు. ఆ మండుటెండలో కూడా చిచ్చుకాకి ఇల్లు నవ్వులతో చల్లదనంతో నిండిపోయింది. ఆ రోజు చిచ్చుకాకి ఒక పాఠం నేర్చుకుంది. అతి పొదుపు అనారోగ్యానికి దారితీస్తుందని, నలుగురితో పంచుకుంటేనే అసలైన ఆనందమని. ఈ కథలోని నీతేంటంటే, పిసినారితనం వల్ల సుఖముండదు, శాంతి ఉండదు. అవసరానికి ఖర్చు పెట్టడం, అతిథులను ఆదరించడం మన బాధ్యత.